ఈ చిత్రం నేటి యువతకు విచిత్రంగా కనిపిస్తుండవచ్చు, కానీ ఇది పల్లెపట్టుల్లో సర్వ సాధారణమైన విషయం. ఇంకా ముఖ్యంగా నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో పల్లె వాసులు ఒక బిందె మీద ఒక బిందె పెడుతూ నీరు నింపుకొని దాన్ని అలాగే ఇంటి వరకు కూడా తీసుకురావడం మనం చూసాం. అయితే దీన్ని చూడగానే మనకేం తెలుస్తుందంటే, ఆమె ఒక బిందె మీద ఒక బిందె దాదాపుగా ఐదారు బిందెలు పెట్టుకొని ఏ బిందె కింద పడకుండా, ఆ బ్యాలెన్స్ అవుట్ కాకుండా నెమ్మదిగా ఇంటి వరకు హాయిగా ప్రశాంతంగా తీసుకొని వస్తుంది. ఏమాత్రం బ్యాలెన్స్ అవుట్ అయినా అన్ని కింద అన్ని బిందెలు కింద పడతాయి. కానీ దీన్ని చూడగానే నీళ్లు పడకుండా కింద పడకుండా బిందెలు నడవడానికే బ్యాలెన్స్ కావాలంటే ఇక జీవితాన్ని నడుపుకోవడానికి ఎంత బ్యాలెన్స్ కావాలి, ఎంత హుందాగా ఉండాలి, ఏ సమస్య వచ్చినా అదరకుండా ఎలా జీవితాన్ని కొనసాగించాలి, ఏది మంచి ఏది చెడు, ఏది అవసరం ఏది అనవసరం, ఎంత కావాలి ఎంత అవసరం, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఈ విధంగా ఏది చూసినా జీవితంలో బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యం అనే విషయాన్ని ఈ చిత్రం మనకు తెలియచేస్తుంది. శుభం భూయాత్, స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.